అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prameela Srinivas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you. మేము ఉంటున్న హౌస్ అది ఖాళీ చేసి వేరే హౌస్కి షిఫ్ట్ అయ్యామండి. అది మేము ఇప్పుడు కొత్తగా తీసుకున్న హౌస్ హోమ్ టూర్ చేస్తున్నాను, చూసేయండి. ఇదిగోండి, ఇది ఎంట్రన్స్ అండి. ఇది ఫోర్త్ ఫ్లోర్ అండి. ఫోర్త్ ఫ్లోర్లో తీసుకున్నాం ఈసారి. ఇది ఎంట్రన్స్. ఇది తూర్పు ఫేస్ అండి. చూడండి, మా మనీ ప్లాంట్ ఇంకా అల్లించలేదండి, అందుకే ఇలా పెట్టాను. బట్టల స్టాండ్ ఇక్కడికి వచ్చేసింది. ఇక్కడ మన ఎదురుగానే, మన గుమ్మం ఎదురుగానే లిఫ్ట్. లోపలికి వెళ్దాం రండి. ఇదిగోండి, ఇది హాలు. ఇది త్రిబుల్ బెడ్రూమ్ అండి, అందుకనే హాలు కొంచెం పెద్దగా ఉంది. ఇది మేమున్న అపార్ట్మెంట్లోనే అండి. మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉండేవాళ్ళం, ఇప్పుడు ఫోర్త్ ఫ్లోర్లో తీసుకున్నాము. ఇది హాల్ అండి. మా సోఫా ఇక్కడ వేసేసాము. ఇదిగోండి, ఇటు మా రెక్లైనర్ ఇటు వేసాము. దివాన్ కాట్ అండి. ఈ దివాన్ కాట్ దగ్గరికి ఫ్యాన్ గాలి అక్కడ దాకా రావటం లేదని షాండియర్ ఇట్లా మేము వాల్ ఫ్యాన్ ఫిట్ చేసుకున్నామండి. దివాన్ మీద గాలి రావడానికి, దివాన్ కాట్ మీదకి గాలి రావాలని ఇంకా ఇట్లా వాల్ ఫ్యాన్ ఫిట్ చేసుకున్నాం. ఇదిగోండి మా టెడ్డీ బేర్లు. ఇదిగోండి మా మనవాళ్ళు ఇద్దరు. మీరు మా చీరాల టూర్లో చూసారుగా మా మనవాళ్ళు ఇద్దరిని.
డైనింగ్ టేబుల్ ప్లేసు అక్కడ సెట్ అవ్వలేదండి, అందుకని కొంచెం హాల్లోకి ఇట్లా వేయాల్సి వచ్చింది. డైనింగ్ టేబుల్ అక్కడ వేస్తుంటే అడ్డంగా కిచెన్లోకి వెళ్ళడానికి, బెడ్రూమ్లోకి వెళ్ళడానికి అడ్డంగా ఉంటుంది, అందుకని అక్కడ వేసాము. ఇక్కడ ఒక బాత్రూమ్, ఇదిగోండి టీవీ యూనిట్. అక్కడ మేము ఖాళీ చేసి వచ్చిన ప్లాట్లో టీవీ యూనిట్ దగ్గరే మాకు ఎక్వేరియం సరిపోయేదండి. ఇక్కడ సరిపోలేదు, టీవీ యూనిట్ అరుగు చిన్నది అయిపోయి సరిపోలే, అందుకని ఎక్వేరియంకి సపరేట్గా అట్లా మేము అరేంజ్ చేయాల్సి వచ్చింది. ఇదిగోండి ఇది ఒక బెడ్రూమ్. ఇక్కడ పెద్దగా ఏం పెట్టలేదులేండి, స్టిచ్ చేసుకోవడానికి machine, stitching machine, iron table, iron చేసుకోవడానికి రెండు చైర్లు. ఇంకా దోమలు వచ్చేస్తున్నాయని ఇట్లా అరేంజ్ చేసుకుని. ఇది బాల్కనీ అండి. బాల్కనీ ఇక్కడ నుంచి చూస్తే చాలా బాగుంటుందండి. ఇది మాది మంగళగిరి అండి. ఇది పానకాల స్వామి కొండ, గుడి కొండ అన్నీ బాగా కనబడుతున్నాయండి ఇక్కడ నుంచి. ఇదిగోండి, ఇది మా బాల్కనీ అండి. ఇట్లా మేము దోమలకి ఇట్లా నెట్ అరేంజ్ చేసుకున్నామండి. మనకి ఆన్లైన్లో పెట్టుకుంటే వస్తాయి కదండి నెట్. గుమ్మానికి మనం అట్లా స్టిక్కరింగ్ చేసుకోవడం. ఇది చాలా బాగుందండి, నెట్ చాలా బాగుంది. డస్ట్ రావట్లేదు, దోమలు రావట్లేదు, బాగుంది. ఇదిగోండి ఇది పూజ గది. ఇదిగోండి ఇది బెడ్రూమ్.
ఇదిగోండి కబోర్డులు. చూడండి అలా నేను అట్లా సర్దుకున్నాను. ఇక్కడ అన్నీ నా శారీస్, బ్లౌజులు ఇక్కడ పెట్టుకున్నానండి. ఇది డ్రెస్సింగ్ టేబుల్ అండి. ఇక్కడే మనకి ఇక్కడ మిర్రర్ ఇచ్చేస్తారు కదా, ఇదిగోండి మిర్రరు. ఇంకా అన్నీ మన డ్రెస్సింగ్ టేబుల్ సంబంధించినవి అన్నీ ఇక్కడ పెట్టుకోవడమే. నా హ్యాండ్ బ్యాగ్లు, నా బ్యాంగిల్స్ అన్నీ నేను ఇక్కడే పెట్టుకుంటానండి. ఎక్కడ పెట్టామా అని నేను ఎత్తుక్కోకుండా అన్నీ ఒక దగ్గరే పెట్టుకుంటాను. శారీ పిన్స్, ఇవన్నీ పిల్లోస్, మా వారి డ్రెస్సులు. ఈ కబోర్డు ఇది బీరువాకండి. ఈ కబోర్డ్ బీరువాకి. ఇదిగోండి ఫైనల్గా బెడ్రూమ్ లుక్. నాకు ఎక్కువగా బయట ఏం పెట్టుకోవడం నాకు ఇష్టం ఉండదండి. ఇంత సింపుల్గా బెడ్ హాయిగా నిద్రపోవాలి అంతవరకే. బెడ్రూమ్లోకి వచ్చామంటే చిందర వందరగా అట్లా ఉండకూడదండి బెడ్రూమ్లో. ఇక ఇది చూశారు కదా, ఈ సరుగులు ఏమన్నా మేము ఏదన్నా కాగితాలు అట్లా ఉంటే ఇట్లా పెట్టుకుంటాం, గబుక్కుని తీసుకోవడానికి అందుబాటులో ఉంటాయని. ఇది ఇంకో బెడ్రూమ్, త్రిపుల్ బెడ్రూమ్ ఉంది, మూడో బెడ్రూమ్ అండి ఇది. ఇది పెద్దగా ఎంత షెల్ఫ్లో మేము ఎప్పుడు వాడని అట్లా పెట్టేశాము. ఒక ఏసీ ఇంకా బిగించలేదు, అందుకని ఏసీ ఇక్కడ పెట్టాము. ఇంకా ఉన్నాయిలేండి అన్ని సామాన్లు తెచ్చి ఈ గదిలో పడేసి నిదానంగా సర్దుకుంటూ వచ్చామండి. ఇంకా కొంచెం ఉన్నాయి, కొంచెం అట్లా అట్లా ఉంది ఈ గది, ఇంకా అందుకనే పెద్దగా వాడట్లేదు. కిచెన్లోకి వెళ్దాం రండి. ఇదిగోండి కిచెన్. చిమ్నీ ఆ రోజే బిగించేశారండి ఎలక్ట్రీషియన్.
ఇంకా సేమ్ అక్కడ ఎట్లా పెట్టుకున్నానో అట్లాగే పెట్టుకున్నానండి ఇక్కడ కూడాను. స్టవ్ పక్కన ఇవన్నీ మసాలా డబ్బాలు, ఆయిల్ can డబ్బాలు, సాల్ట్, కల్లుప్పు జాడీలు అన్నీ అట్లా పెట్టేసుకున్నాను. ఇదిగోండి మా స్టవ్. గిన్నెలు ఇట్లా సర్దుకున్నాను. మనకి ఈజీగా అందుబాటులో ఉండేట్టుగా ఇట్లా పెట్టుకున్నాను. ఇదిగోండి ఇక్కడ అంతా కుక్కర్లు పెట్టుకున్నాను. ఇదిగోండి స్పూన్లు, గరిటెలు, స్పూన్లు, వుడెన్ స్పూన్లు, చాకులు, క్లిప్పులు, గిన్నెలు, ప్లేట్స్. ఇదిగోండి కబోర్డ్లు, కిచెన్లో కబోర్డులు. ఈ కబోర్డ్ నేను ఎలా పెట్టుకున్నానో చూడండి. ఇవన్నీ నాకు అందుబాటులో ఉండేటట్టు నేను సర్దుకున్నానండి. నేను ఈజీగా తీసుకునేటట్టు ఉండాలని ఇట్లా పెట్టుకున్నాను. ఇదిగోండి పెద్ద డబ్బాలు ఇక్కడ పెట్టుకున్నాను. ఇవన్నీ నాన్ స్టిక్ పెట్టుకునే స్టాండ్ అండి ఇది. అన్నీ నాన్ స్టిక్ ఇవే పెట్టుకుంటాను ఈ స్టాండ్లు. చాలా పడతాయండి. ఈ స్టాండ్ అయితే భలే ఉపయోగపడుతుందండి. ఎన్ని పడతాయనండి దీనిలో సర్దుకుంటే మనం. ఇవన్నీ నాకు ఉపయోగపడాయండి. బియ్యం డబ్బా, ఎగ్స్ పెట్టుకునే, మా కోడి ఎగ్స్ పెట్టింది చూడండి. ఉల్లిపాయల స్టాండు, ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఇక్కడే పెట్టుకుంటాను. గ్లాసులకి ఇట్లా స్టెప్పులు ఉన్నది ఉందిలేండి నా దగ్గర, ఇంకా అదే ఇట్లా అరేంజ్ చేసుకున్నాను.
ఈ ప్లేట్స్ ఇవన్నీ భోంచేసే పళ్ళాలు అలాంటివి గబుక్కుని తీసుకోవడానికి బాగుంటుందని ఇట్లా స్టాండ్లో ఇట్లా పెట్టుకున్నానండి అరుగు మీద. మిక్సీ జార్లు, మిక్సీ, చాపింగ్ బోర్డు, ఇట్లా బుట్ట గబుక్కున తీసుకోవడానికి బాగుంటుంది, ఈజీగా ఉంటుందని ఇక్కడ పెట్టుకున్నాను బుట్ట. ఇదిగోండి షింక్ దగ్గర ఇట్లా అరేంజ్ చేసుకున్నాను. ఆర్ఓ పెట్టించేసామండి వాటర్ది. షింక్ మేము అక్కడ ఖాళీ చేసిన ప్లాట్ కన్నా ఇది పెద్దదండి వంటగది, ఇది కిచెను. ఈ అరుగది కౌంటర్ టాప్ బాగా పెద్దగా వచ్చింది. అందుకనే నేను ఇంకా గిన్నెలు కడిగిన స్టాండ్ కూడా ఇక్కడే పెట్టేసుకున్నాను. ఇది వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా సింపుల్గా ఉందండి, అందుకే అన్నీ సింపుల్గా పెట్టుకున్నాను నేను. ఎక్కువ పెట్టుకోకుండా ఏది అవసరమో అదే ఉంచానండి. ఇది సెకండ్ బెడ్రూమ్లో షెల్ఫ్ అండి. ఇదిగోండి ఈ బెడ్షీట్లు, కర్టన్లు, పిల్లో కవర్లు, ఇవన్నీ నాప్కిన్లు అన్నీ ఇక్కడ పెట్టుకున్నానండి. ఇదిగోండి నా జిగ్జాగ్ మిషను. అన్నీ స్టిచ్ చేసుకునే క్లాత్లు, శారీస్ ఇవన్నీ స్టిచ్ చేయాల్సినవేనండి. బ్లౌజులు అన్నీ చాలా ఉన్నాయి స్టిచ్ చేయాల్సినవి. దారాలు ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. అంటే మిషన్ ఇక్కడే ఉంది కదండి స్టిచ్చింగ్ చేసుకోవడానికి, అందుకని ఇక్కడ అందుబాటులో ఉంటాయని ఇక్కడే పెట్టుకున్నాను. సెకండ్ బెడ్రూమ్లో బాత్రూమ్. ఇదిగోండి హాల్లో ఈ కబోర్డ్ ఉందండి ఇంకోటి. ఈ కబోర్డ్ మీకు చూపించలేదని మళ్ళీ లాస్ట్లో చూపిస్తున్నాను. ఇదిగోండి గాజులు, అన్ని గ్లాసులు కానీ ఇవన్నీ సీసాలు, గాజు సీసాలు అన్నీ ఇక్కడ పెట్టుకున్నానండి, నాకు అందుబాటులో ఉండేట్టు. ఎక్కువగా నేను ఈ గాజు వాడతానండి, నేను గ్లాసు ఎక్కువ వాడతాను. Water bottles. మా హౌస్ ఎలా ఉందో, మా హోమ్ టూర్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.